అందుకే చెప్తున్నాం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన విషయం బీజేపీ పార్టీతో వైసీపీకి, తెలుగుదేశం పార్టీకి ఉన్న అక్రమ పొత్తుల గురించి. బీజేపీ అంటే రాష్ట్రంలో, కేంద్రంలో, దేశంలో బీజేపీ అంటే బీజేపీ పార్టీ ఏమో కానీ మన రాష్ట్రంలో మాత్రం బీజేపీ అంటే బాబు, జగన్, పవన్. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. మన రాష్ట్రంలో మాత్రం బీజేపీ ఎక్కడో లేదు, వీళ్ళల్లోనే ఉంది. బీజేపీ అవసరమే లేదు, ఎందుకంటే బీజేపీయే వీళ్ళు, వీళ్ళు బీజేపీలో ఉన్నారు. జగనన్న గారు బీజేపీలో ఉన్నారు, చంద్రబాబు గారు బీజేపీలోనే ఉన్నారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా బీజేపీలోనే ఉన్నారు. మనం ప్రజల్లోకి ఈ విషయం గట్టిగా తీసుకువెళ్ళాలి. వైసీపీకి వేసిన ప్రతి ఓటు బీజేపీ ఖాతాలోనే, టీడీపీకి వేసిన ప్రతి ఓటు బీజేపీ ఖాతాలోనే, జనసేన వేసిన ప్రతి ఓటు బీజేపీ ఖాతాలోనే. ప్రజలు తేల్చుకోవాలి, ఓటు ఎవరికి వేయాలి అని ప్రజలు తేల్చుకోవాలి. ప్రత్యేక హోదా ఇవ్వని వాళ్ళకి వేయాలా, ఇవ్వని బీజేపీకి వేయాలా, ఆ బీజేపీకి మద్దతు పలుకుతున్న వీళ్లకు వైసీపీకైనా టీడీపీకైనా జనసేనకి వేయాలా, లేకపోతే ప్రత్యేక హోదాను ప్రకటించడమే కాకుండా పోరాటం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి వెయ్యాలా? తెచ్చేదైనా ఇచ్చేదైనా ప్రత్యేక హోదా ఒక కాంగ్రెస్ పార్టీకే చేతనైతుంది అని ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం ఉంది, ప్రజల మధ్యకి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. ఎంత దురదృష్టం, 10 ఏళ్ల తర్వాత చూసుకుంటే అసలు ఊసే లేకుండా పోయింది, అసలు ఆ మాటే లేకుండా పోయింది. ప్రత్యేక హోదా అంటే అదేంట్రా అన్నట్టు చూస్తున్నారు చిన్నపిల్లలు. అంటే ప్రత్యేక హోదా అంటే ఇది, ప్రత్యేక హోదా వస్తే మనకు 15 లక్షల కోట్ల రూపాయలు విలువ చేస్తే లాభం వస్తుంది మన రాష్ట్రానికి అని ఎంతమందికి తెలుసు? ఎంతమందికి తెలుసు మన రాష్ట్రంలో? అసలు ఊసే లేకుండా పోయింది. అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా కోసం ఉద్యమించాలి అని నిర్ణయించుకుంది. ప్రత్యేక హోదా ఉద్యమాన్ని భుజాన ఎత్తుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రత్యేక హోదా కోసం ఉద్యమించకపోతే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాదు. ఇది మటుకు అందరూ రాసి పెట్టుకోవాలి. ప్రత్యేక హోదా కోసం ఉద్యమం జరగకపోతే ప్రత్యేక హోదా రాదు. ఈ 10 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ అయినా ప్రత్యేక హోదా కోసం పోరాటం చేసింది లేదు. కాబట్టే ప్రత్యేక హోదా ఊసే లేదు. ఈ 10 సంవత్సరాలలో ప్రత్యేక హోదా కోసం పోరాటం చేసే వాళ్ళే కరువు అయిపోయారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు కాబట్టి ప్రత్యేక హోదా గురించి కాంగ్రెస్ పార్టీ మాట్లాడినా పట్టించుకునేవాడు లేకుండా.
కాబట్టే చెప్తున్నాం, ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ ప్రకటిస్తుంది, ప్రత్యేక హోదా ఉద్యమం కాంగ్రెస్ పార్టీ భుజాన ఎత్తుకుంది. ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా. అంబేద్కర్ గారు ఒక మాట అన్నారు, గొర్రెల్లాగా ఉండకండి బలిస్తారు, సింహాల్లాగా ఉండండి అని. 10 ఏళ్ళు గొర్రెల్లాగానే ఉన్నాం కదా, 5 ఏళ్ళేమో చంద్రబాబు గారిని నమ్మి గొర్రెలయ్యాం, ఇంకొక 5 ఏళ్ళేమో జగనన్న గారిని నమ్మి గొర్రెలయ్యాం. 10 ఏళ్ళు గొర్రెల్లాగా ఉంటే ఏమైంది? ఈరోజు మనం బలిస్తున్నారు. అందుకే సింహాలలాగా ఉండండి అన్నాడు అంబేద్కర్ గారు. సింహంని చూస్తే ఎవరికైనా బలి ఇయ్యబుద్ధి అవుతుందా? ఏమన్నా సింహం చూస్తే ఎవరికైనా బలి ఇయ్యబుద్ధి అవుతుందా? గొర్రెను చూస్తే ఏమవుతుంది? గొర్రెను చూస్తే ఏం చేయబుద్ధి అవుతుంది? బలి ఇయ్యబుద్ధి అవుతుంది. అందుకే మనం సింహాలు అవ్వాలి, ఒక్కొక్కరు ఒక్కొక్క సింహం అవ్వాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్. గొర్రెల్లాగా ఉండకండి, ఒక్కొక్కరము ఒక్కొక్క సింహం అవ్వాలి. మనం కానీ మనం మటుకే కాదు, రాష్ట్రంలోని యువత అంతా, రాష్ట్రంలోని ప్రజలు అంతా ప్రత్యేక హోదా కోసం ఉద్యమించే ఒక్కొక్క సింహం అవ్వకపోతే మనకు ప్రత్యేక హోదా రాదు. ఇంకొక మహానుభావుడు అన్నాడు, పోరాడితే పోయేదేముంది బానిసత్వం తప్ప అని. కాబట్టి పోరాడాలి, కాబట్టి పోరాడాలి. పోరాడకపోతే ఏది మనకు తట్టలో పెట్టి ఇవ్వరు. మనం పోరాడి సాధించుకోవాలి, అవసరమైతే లాక్కోవాలి. అలా తయారైంది లోకం తీరు. 10 ఏళ్ళు గమ్మనున్నామే, 10 ఏళ్ళు ఊసే లేకుండా ఉన్నామే. ప్రత్యేక హోదా ఇచ్చారా ఎవరైనా? పట్టించుకున్నారా ఎవరైనా? బీజేపీ పార్టీ ఇచ్చిందా మన మంచితనం చూసి? చంద్రబాబు గారు మన కోసం కొట్లాడారా మన మంచితనం చూసి? జగన్మోహన్ రెడ్డి గారు కొట్లాడారా మన మంచితనం గురించి? ఎవరూ కొట్లాడేది. ఆఖరికి జనసేన పవన్ కళ్యాణ్ గారు అంటారు, మోడీ గారంటే అపారమైన గౌరవం అంట. ఎందుకు సార్ గౌరవం అని అడుగుతున్నాం. మన రాష్ట్రం కోసం ఏం చేశాడు మోడీ గారని మీకు గౌరవిస్తున్నారు? మన రాష్ట్రానికి పోలవరం ఇచ్చారనా? మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చారనా? మన రాష్ట్రానికి రాజధానికి డబ్బులు ఇచ్చారనా? దేనికి గౌరవం? ఎందుకు గౌరవించాలి ఇలాంటి మోడీ కేడీలని? కేడీ కాదా మోడీ? మోసం చేయలేదా ప్రజలని? మోసం చేస్తే ఏమవుతారు? మోసగాళ్ళు గారా? డిఫాల్టర్ను కదా కేడీ అనేది. డిఫాల్టర్ కాదా మోడీ? మనకిచ్చిన వాగ్దానాలలో ఒక్కటైనా నిలబెట్టుకోకపోతే అది డిఫాల్టర్ కాదా? మరి డిఫాల్టర్ని కేడీ అనక ఏమనాలి?
మోసం చేసిన వాడిని 420 అనగా ఏమనాలి? మోడీ 420 అయితే, మోడీ కేడీ అయితే, చంద్రబాబు గారు కూడా కేడీఏ, జగన్మోహన్ రెడ్డి గారు కూడా కేడీఏ, జగన్మోహన్ రెడ్డి గారు కూడా 420ఏ, చంద్రబాబు గారు కూడా 420ఏ. మన రాష్ట్ర హక్కు, మన బిడ్డల హక్కు ప్రత్యేక హోదా. ఈరోజు ఎంతమంది విలువనిస్తున్నారు ప్రత్యేక హోదా గురించి? ఎంతమంది పట్టించుకుంటున్నారు ప్రత్యేక హోదా గురించి? అసలు ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి వచ్చునుంటే ఈ పాటికి ఎక్కడుండును మన రాష్ట్రం? 15 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రత్యేక హోదా వచ్చుంటే మన పోలవరం మనం కట్టుకోలేమా? మన రాజధాని మనం కట్టుకోలేమా? ఎంత మేలు జరిగింది మన బిడ్డలకు. ఏ రాష్ట్రానికన్నా మన రాష్ట్రం ఎందుకు తక్కువ ఉండాలి? బాధ లేదా? బాధ లేదా? ప్రత్యేక హోదా వచ్చునుంటే మన రాష్ట్రం ఎక్కడో ఉండుండేది. రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్రం గురించి, మన రాష్ట్ర ప్రజల గురించి ఎంత ఆలోచన చేశాడు. ఉందా ఈ నాయకులకు ఆలోచన? చంద్రబాబు గారికి ఉందా? పోనీ జగనన్న గారు రక్తం పంచుకుని పుట్టారు కదా, ఉందా జగనన్న గారికి ఆలోచన? రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో ప్రాజెక్టులు 54 ప్రాజెక్టులు మొదలు పెట్టాడు. ఆంధ్ర రాష్ట్రంలో 12 ప్రాజెక్టులు పూర్తి చేస్తే 42 ప్రాజెక్టులు ఇంకా అలాగే ఉంటే ఏమన్నాడు జగనన్న గారు? నేను 6 నెలల్లో పూర్తి చేస్తానన్న జగనన్న గారు రాజశేఖర్ రెడ్డి గారు తలపెట్టిన ప్రాజెక్టులనైనా పూర్తి చేశారా? ఎన్ని పూర్తి చేశారు? 10 చేశారా? 5 చేశారా? 2 చేశారా? మీరా రాజశేఖర రెడ్డి గారు వారసు? ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం నిలబడలేని మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు? ఇదేనా మాట నిలబెట్టుకోవడం అంటే? మడమ తప్పకపోవడం అంటే? ఇచ్చిన మాటను మడత పెట్టారు కదా, మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు? ఆలోచన చేయాలి, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు వ్యక్తిగత కారణాల కోసం రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో అడుగుపెట్టలేదు. వ్యక్తిగత రాజకీయాల కోసమే అయితే, వ్యక్తిగత కారణాల కోసమైతే రాజశేఖర రెడ్డి బిడ్డ 2019లోనే ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాల్సి ఉండింది. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి బిడ్డ అడుగు పెట్టింది అంటే ఎందుకు పెట్టింది? ఎందుకంటే ప్రత్యేక హోదా కోసం కనీసం పోరాడే వాళ్ళు కూడా లేకపోయారే అని. మనం పోరాడకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక హోదా ఎప్పటికీ రాదు. కాబట్టి ప్రత్యేక హోదా ఇస్తానన్న ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ గారు. మొట్టమొదటి సంతకం రాహుల్ గాంధీ గారు ప్రత్యేక హోదా మీద పెడతానన్నారు. కాబట్టి ఆ మాట పట్టుకొని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టింది.
ప్రత్యేక హోదా లేకపోతే ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్తే లేదు. ప్రత్యేక హోదా లేకపోతే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందదు అని 10 సంవత్సరాలుగా చూశారు. చూసామా లేదా? మరి ప్రత్యేక హోదా మనకు లేకపోతే, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి జరగకపోతే మన బిడ్డలు ఎలా బతకాలి? ఆంధ్ర రాష్ట్రం పేదరికంలో కూరుకుపోయి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఉద్యోగాలు లేక వలసలు పోతున్నారు. ఆంధ్ర రాష్ట్ర బిడ్డలు ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మెగా డిఎస్సి అని మోసమే చేశారు. ప్రతి విషయంలో మోసం చేసే వాళ్ళ నాయకులు, వీళ్ళ చేతుల్లో అధికారం ఉండాలా? నా పుట్టినింటిలో
దయచేసి అందరూ కూర్చోవాలి మీ మీ స్థానాల్లో. దయచేసి కూర్చోవాలి. ప్రతిజ్ఞ చేస్తారు. ప్లీజ్ దయచేసి కూర్చోవాలి. వినండి, దయచేసి ప్రతిజ్ఞ కార్యక్రమం ఉంది, ప్రతిజ్ఞ చేయిస్తారు. ప్లీజ్ దయచేసి అందరూ కూర్చోవాలి. ప్రెసిడెంట్ గారు ఇప్పుడు ప్రతిజ్ఞ చేస్తారు. ప్రతిజ్ఞ తర్వాత ఇంకా రెండు అనౌన్స్మెంట్లు ఉన్నాయి. దయచేసి ముందు మిత్రులందరూ ప్లీజ్
ఏర్పడి 10 సంవత్సరాలు అయిపోయింది. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయిపోయింది. ఈ 10 సంవత్సరాలలో ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల్లో ఏ ఒక్కటి కూడా
పెట్టండి, ఎవరు బయటకు వెళ్ళొద్దు ప్లీజ్.
ప్రతిజ్ఞ చేద్దాం. కుడి చేయి చాపుదాం. అందరం ప్రత్యేక హోదా కోసం మనం కట్టుబడి ఉంటామని, మన జీవితాన్నైనా అంకితం చేస్తామని, ఏ త్యాగానికైనా వెనుకాడమని ఒక ప్రతిజ్ఞ చేద్దాం. నా వెనకాలే మీరు కూడా ప్రతిజ్ఞ చేయండి. రెడీయా? రెడీయా? అన్న అందరూ కుడి చేయి చాచాలి, అందరూ కుడి చేయి చాచాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రత్యేక హోదా కోసం నా జీవితాన్ని, నా రాజకీయ ప్రస్థానాన్ని అంకితం చేస్తానని ఈ మట్టిలో పుట్టిన నేను ఈ మట్టిలో కలిసిపోయేంత వరకు ఆంధ్ర రాష్ట్ర బాగు కోసం అలుపు ఎరగకుండా నా వంతు కృషి చేస్తానని కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ నిబద్ధతతో రాష్ట్రానికి ప్రకటించిన ప్రత్యేక హోదా కోసం అహర్నిశలు పోరాడుతూనే ఉంటానని, ఇది సాధించేంత వరకు శ్రమిస్తూనే ఉంటానని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, నేతగా ఈ ధ్యేయంతోనే ముందుకు సాగుతానని 5.5 కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల సాక్షిగా, నా మనస్సాక్షిగా ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాం. Thank you అన్న. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా.
ఒక అనౌన్స్మెంట్ వినండి దయచేసి, ప్లీజ్ దయచేసి వినండి.